ఐఏఎస్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ అందిస్తున్న సేవా కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలకు కూడా అందించాలని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆకాంక్షించారు. ఆదివారం జీవకారుణ్య సంఘంలో ఐఏఎస్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ స్థానిక ప్రతినిధి గౌతమ్ టీం ఆధ్వర్యంలో వృద్ధులకు చీరలు, లుంగీలు, చిన్నారులకు బుక్ పెన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న సేవా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగకరమైనవి అన్నారు. ఇలాంటి సేవా సంస్థలు మరిన్ని ముందుకు రావాలని కోరారు. వృద్ధులకు చీరలు, లుంగీలు, ఇతర అవసరాలు సమకూర్చడం శుభపరిణామని అన్నారు. రాజమండ్రి నగరానికి ఈ సేవా సంస్థ గౌతమ్ టీం ద్వారా రావడం పట్ల ధన్యవాదాలు తెలిపారు. వచ్చేది పుష్కరాల సమయమని, మరిన్ని సేవా సంస్థలు నగరానికి రావాల్సి ఉందని, అప్పుడే పుష్కరాలు మరింత విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ISI charitable trust regional minister Rambabu మాట్లాడుతూ ఈ సంస్థ లండన్లో 1913లో ఆవిర్భవించినట్లు తెలిపారు.
Welcome sir.
Okay okay.
ఆ చీరలు అమ్మా, అలా ఉండమ్మా బాబు, అలా ఉండు అమ్మా, కొంచెం ముందుకు రామ్మా. ఇలా చూడమ్మా, ఇటు.
ఆయన వెళ్ళమను, గౌతమ్ అన్న ఆయన్ని.
అలా ఇవ్వండి.
డిఎస్ గారు సెల్ వెనక్కి కట్టండి, కొంచెం కొంచెం వెనక్కి కట్టండి.
చాలా కొద్దిగా.
సస్టాండ్ గారు
అడుగుతున్నారు. ఓకే.
పాప కింద దించు,
Thank you, all the best IAS team. మీ అందరికీ మా తరఫున శుభాకాంక్షలు. ఏ హెల్ప్ ఉన్నా మా
మరి
మొక్క.
ఒకసారి గట్టిగా చప్పట్లు.
వాసు గారు పైకి చూడండి.
వాసు గారు ఒకసారి
వాసు గారు పైకి చూడండి.
వాసు గారు ఒకసారి
పైకి చూడండి. ఓకే.
కొంచెం వెనకరా భయ్య.
అలాగే ఉండాలి. మన కూడా ముఖ్యం. ఎమ్మెల్యే గారు మొఖం చూడకుండా అలాగ మొక్క
ఎమ్మెల్యే గారు ఒకసారి పైకి చూడండి.
ఆయన వెనక్కి రమ్మా.
నీళ్ళు వేసాం.
ఎమ్మెల్యే గారు అది.
నీళ్ళు.
ఓకే, నీళ్ళు పోస్తే పైకి చూస్తే.
లాగేస్తున్నాను ఏం కాదు కదా.
Thank you sir, thank you very much వచ్చినందుకు.
reverse కొట్ట. భయ్యా.
ఒక్కసారి చప్పట్లతో.
అడ్వర్టైజింగ్ సర్వీస్ కంపెనీ సార్. ఇది లండన్ బేస్డ్ కంపెనీ. 2019 నుంచి, 2013 నుంచి ఉంది. 2019లో మన ఇండియాలోకి ఎంటర్ అయింది. లాస్ట్ డిసెంబర్లో మన ఆంధ్రప్రదేశ్కి ఎంటర్ అయింది. అయితే ఇండియాలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ని రూపుమాపాలి, పేదరికం లేకుండా చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కంపెనీ మన ఇండియాలో తన కార్యకలాపాలను కొనసాగిస్తుందండి. ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇందులో జాబ్ చేయడానికి అర్హులే. అయితే కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక అన్ఎంప్లాయ్మెంటే కాదు, చారిటీ కూడా చేయాలి. ప్రతి పేదవాడి కళ్ళలో ఆనందం చూడాలి. అది దాని కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇందులో ప్రతి ఒక్కరిని కూడా 18,300 రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి ఒక ఐడి ఇచ్చి వారికి ప్రతిరోజు కూడా యూట్యూబ్లో వీడియోస్, టాస్కులు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, స్క్రీన్ షాట్ తీసి అప్లోడ్ చేయాలండి. ఆ వర్క్ ఇస్తుంది కంపెనీ. అలా వర్క్ చేసినందుకు నెలకు 18,000 రూపాయలు వస్తాయండి. అలా లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటాయి. వీటితో పాటుగా చారిటీ కార్యక్రమాలు చేయాలని మా కంపెనీ మమ్మల్ని ఆదేశించింది. దానిలో భాగంగానే మేము తగరపువలస నుంచి ఇంతవరకు రావడం జరిగింది. అయితే ఇక్కడ గౌతమ్ నెంబర్ 1 పర్సన్ అండి, చాలా బాగా కష్టపడ్డాడు. అయితే తన ముఖ్య ఉద్దేశం ప్రతి పేదవాడి కళ్ళలో ఆనందం చూడాలి. వృద్ధులు, వికలాంగులు, అనాథలు ఎంతో మంది ఉన్నారు. మనకంటే తల్లిదండ్రులు ఉన్నారు, మరి వారికి ఎవరున్నారు? వారి కళ్ళల్లో ఆనందం చూడాలి. గత నెల రోజుల నుంచి ప్లాన్ చేసి, ఇది ఒకటే కాదండి, తన ఫ్యూచర్లో పుష్కరాల టైం.
ఇప్పుడే చెప్తా ఉన్నారు సోదరులు, వాళ్ళ చారిటీ ఏ విధంగా చేయబోతా ఉన్నారు, సంస్థ యొక్క విధి విధానాలు, సంస్థలో ఉన్న సభ్యులు ఏ విధంగా ఆ సంస్థ ద్వారా లాభం పొందుతున్నారు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు గమనిస్తూ ఉంటే మనిషి ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో సామాజిక మాధ్యమాల్లో ఎక్కడో చోట మన ప్రెజెన్స్ని కోరుకుంటా ఉన్నాం.
కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్గా పేరుగాంచుతూ ఉన్నారు, కొంతమంది రాజకీయ నాయకులు కోరుకుంటా ఉన్నారు, స్వచ్ఛంద సంస్థలు వారు చేస్తున్న ఆ సామాజిక మాధ్యమాల్లో ఎక్కడో చోట ప్రజెన్స్ ఉండాలని అనుకుంటా ఉన్నారు, ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. మరి అలాంటి ఒక సామాజిక మాధ్యమాల్లోని ప్రజెన్స్ కోరుకునే వారందరికీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉంది ఐఏఎస్ చారిటబుల్ ట్రస్ట్. మరి వారి యొక్క సేవలు ఈ రాష్ట్రంలోనే ఉపయోగపడాలని, దేశంలో కూడా నార్త్ ఇండియా కూడా ఉందని చెప్తా ఉన్నారు. తప్పకుండా వాళ్ళ సర్వీసెస్ ఈ ఒక పక్కన ఏదైతే వాళ్ళ యొక్క ప్రతిభను ప్రదర్శించాలని కోరుకుంటా ఉన్నారో వారికి ఉపయోగపడాలి, వీరి యొక్క చారిటీ ద్వారా ప్రజలకి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడ సోదరులు స్థానికంగా సురేష్ గారు, గౌతమ్ గారు ఇనిషియేట్ చేసి మరి సంస్థ యొక్క చారిటీ కార్యక్రమాలు రాజమండ్రిలో చేయాలని మరి వారి యొక్క సంస్థ ఎవరైతే టీం ఉన్నారో వారందరినీ రాజమండ్రికి తీసుకురావడం, ఏదైతే ఇక్కడ ఉన్నదో జీవకారుణ్య సంఘంలోని వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరి మధ్యన జరుపుకొని వారికి బట్టలు కానీ లేకపోతే ఇతరితర వారి అవసరాలు ఏదైతే ఉన్నాయో అవసరాలన్నీ కూడా సమకూర్చి ఇక్కడికి ఇవ్వడం అన్నది చాలా శుభపరిణామం. వారిని తప్పకుండా గౌతమ్ని అలాగే వారి యొక్క ఐఏఎస్ చారిటబుల్ టీం మొత్తం అందరినీ కూడా మా రాజమండ్రి తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ సర్వీసెస్ తప్పకుండా ఈ నగరానికి రావాలి, కావాలి. రాబోయే రోజుల్లో కూడా పుష్కరాలు సమీపిస్తూ ఉన్నాయి. నగరానికి మీలాంటి ఒక చారిటీ సంస్థలు అందరి యొక్క సేవలు అందించగలిగితేనే మన పుష్కరాలను కూడా దిగ్విజయంగా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ సమయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఇప్పటి నుంచి ఒక మంచి ఫౌండేషన్ తోటి మంచి టీంని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి రాజమండ్రి ప్రజలకి అలాగే రేపటి రోజున పుష్కరాలు కూడా ఉపయోగపడే విధంగా మీ సహకారం అందించాలని తెలియజేసుకుంటూ విచ్చేసిన మీడియా వారికి కూడా నమస్కారం, అందరికీ ధన్యవాదాలు.
To Sophie madam and John Wilson sir. నాకు ఈరోజు అవకాశం రావడం కారణం మా రత్నమ్మ పిన్ గారు. వాళ్ళ వల్ల ఈరోజు ఇంత స్టేజ్గా ఉన్నాను నేను. వాళ్ళ పైన ఆఫీసర్ నాగలక్ష్మి గారు, పై ఆఫీసర్ ఉపేంద్ర గారు, పై ఆఫీసర్ రాంబాబు గారు, పై ఆఫీసర్ అప్పలరెడ్డి సార్, వీళ్ళందరి వల్ల ఈరోజు నేను చార్జ్ చేయడం జరిగింది. నాకు నేను ఐఏఎస్ జాయిన్ అయ్యి మే 30 జాయిన్ అయ్యాను. ఈరోజు నన్ను నమ్మి ఇంత సేవ నా చేతిలో పెట్టారు. ఆల్రెడీ నేను శనివారం 4 సేవలు చేశాను. ఈ టీం అందరూ నాకు చాలా కష్టపడింది. నా టీం అందరికీ నాకు నా హృదయపూర్వక నమస్కారాలు.